హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కార్తీక సోమవారం మూడో వారం కదండి, సో అందుకోసం అని చెప్పి శివయ్యకి అమ్మవారికి పిండి దీపాలు వెలిగిద్దామని నేను అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా ఏంటి అన్నది ఇక్కడ వీడియోలో చూపిస్తాను అండ్ మీతో మాట్లాడుతా చూపిస్తాను, చూడండి. ఫుల్ వీడియో అయితే చూడండి. ఫుల్ వీడియో చూడకుండా మిడిల్లో చేస్తే ఎవ్వరికీ అర్థం కాదండి. మళ్ళీ అర్థం కాలేదు అని అయితే కామెంట్ చేయొద్దు. ఫస్ట్ అయితే చూడండి, నేనైతే ఇక్కడ రైస్ తీసుకున్నానండి. రైస్ వచ్చేసి ఒక కప్పు రైస్ని బాగా నానబెట్టానంటే అంటే నిన్న మార్నింగ్ నానబెట్టి ఆఫ్టర్నూన్కి బాగా సోక్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి రైస్. ఆ రైస్ని తీసి వాటర్ అంతా పా పోగొట్టేసి ఆరబెట్టానండి. ఆరబెడితే అదంతా పొడిగా అయిపోతాయి, మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోతాయి ఒక వన్ అవర్ కనుక పెడితే. ఆ తర్వాత వచ్చేసి నేను మిక్సీ పట్టాను పిండి. ఆ పిండితోనే చేస్తున్నానండి నేను. పో లాస్ట్ టైం కూడా చెప్పాను, నేను రెడీమేడ్ పిండి అయితే యూజ్ చేయను, ఇంట్లోనే చేసుకుంటాను పిండి అని. మీకు వీడియో కావాలి అంటే పిండి ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను, చూడండి. ఆ పిండిని అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి. బియ్యం పిండిలో కొంచెం బెల్లం, ఆవు నెయ్యి, పాలు. నేను ఓన్లీ పాలే వేసి కలుపుతున్నానండి. ఆవు పాలు దొరికితే ఆవు పాలు, లేని పక్షాన మామూలు పాలు వేసి కలుపుకోండి. పచ్చి పాలే వేసి కలపాలి. నేను ఎక్కువగా పాలు వేసి కలుపుతాను, తక్కువ వాటర్ వేసి కలుపుతాను. సో అలా కలుపుకొని ఇలా చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. పిండి ప్రమిదలు మనం ఎంత నీట్గా ట్రై చేసినా, ఎలా ట్రై చేసినా కానీ ఇరిగిపోతాయి. అవి విరిగిపోకుండా ఉండాలి అంటే మీరు ఇక్కడ ఏం చేస్తారంటే, మనం ఎలా అయితే చపాతీ మెత్తగా ఉండాలి అని చెప్పి కలుపుకొని ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టుకుంటామో, ఇవి కూడా అలానే ఒక టెన్ మినిట్స్ అయినా కానీ పిండి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఇవి బాగా వస్తాయి ప్రమిదలు కూడా. పిండి ఏంటి అంటే మెత్తగా ఉంటుంది. ఇదిగోండి చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా వస్తాయి. అలా ఉంటేనే మనకి అవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఈ టిప్ మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి నేనైతే ప్రమిదలు చేస్తున్నాను, చూసారా. హోల్ అనేది పడకుండా ఉంటుంది. మనకి బాల్ చేసేటప్పుడే అర్థమైపోతుంది ప్రమిద ఎలా వస్తుంది ఏంటి అన్నది. ఇదిగోండి, నేను ఏమి యూస్ చేయలేదండి, హ్యాండ్తోనే చేశాను. ఏమి యూస్ చేయకుండా చేస్తేనే మంచిదండి. ఇలా అయితే నేను ఐదు ప్రమిదలు చేసుకుంటున్నాను, చూసారా. ఫస్ట్ ఒక త్రీ అయితే కొంచెం మీడియం సైజ్ చేసుకున్నాను, ఒక టూ పెద్దవి చేసుకున్నాను. ఎందుకంటే మనకి హో బౌల్ అనేది కొంచెం పెద్దగా రావాలండి, అప్పుడే ప్రమిదలో నూనె ఎక్కువ పడుతుంది. అలా కాకుండా చిన్నవి చేసుకుంటే ఏమవుతుందంటే ప్రమిదలో నూనె తక్కువ పడుతుంది, ఎక్కువసేపు అనేది ఉండవు. సో అందుకోసం అని చెప్పి నేను కొంచెం ఎక్కువగా చేస్తున్నాను. సో దాని గురించి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఫింగర్తో లోపలికి పెట్టేసి ఆ ఫింగర్తోనే ఫింగర్స్తో ప్రెస్ చేసుకోవాలండి, అంతే. చాలా సింపుల్ అండి. మనం బాటిల్ క్యాప్ కానీ బౌల్ కానీ గ్లాస్ కానీ ఇంకేం యూస్ చేసే పని లేదండి, ఇలా చేసుకోవచ్చు. లేదు మన హ్యాండ్కి రావట్లేదు అంటే, స్మూత్నెస్ రావట్లేదు అంటే మీరు ఇక్కడ ఇంకోటి ఏం చేయొచ్చు అంటే, మనం ఆల్రెడీ నెయ్యితో కలు కలుపుతాం కదా, అదే నెయ్యి ఫింగర్స్ రాస్ ఫింగర్స్కి రాసుకొని ఇలా అయితే చేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతాయి అంటే కొంచెం ఇంకా నీట్గా వస్తాయి. చూసారా, ఇలా వస్తాయి. నేను ఏం యూస్ చేయట్లేదండి, హ్యాండ్తోనే ఇలా చేస్తున్నాను. ఇక్కడ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, మీరు కూడా ఇలానే చేసుకుంటారు అని అనుకుంటున్నానండి. ఇదిగోండి, దీంతో అయితే కొంచెం పెద్దది చేద్దాము. పెద్దది చేసేసి పెట్టేస్తాను నేను. ఇదే దీపాలు వెంకటేశ్వర స్వామికి వెలిగిస్తారు. అండ్ వెంకటేశ్వర స్వామికి వెలిగించేటప్పుడు కొంచెం అరటిపండు కూడా యాడ్ చేస్తారండి, అది వేరే వీడియోలో చెప్తాను. ఇదిగోండి, ఇలా అయితే వస్తుంది. టూ ఫింగర్స్ పెట్టి ప్రెస్ చేస్తున్నాను. హ్యాండ్ హోల్లా చేసేసి హ్యాండ్లో అది పెట్టుకుంటే హోల్ అంతే పడిపోతుంది. రౌండ్గా హ్యాండ్ పెట్టుకొని దానిలో పెట్టేసి ఫింగర్స్ ప్రెస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇదిగోండి చూసారా, ఇలా వచ్చేస్తుంది. నేను ఇంకొంచెం పెద్దది కావాలని చెప్పి కింద పెట్టి కూడా ప్రెస్ చేస్తాను చూడండి, ఇంకొంచెం పెద్దది రావాలి. సో కింద పెట్టేసి అలా పెట్టేసిన తర్వాత పైన కొంచెం లావుగా ఉంటుంది కదా, అక్కడ పిండిని పైకి లేపుకుంటే సరిపోతుంది. చాలా బాగా వస్తాయండి. మీ అందరికీ టిప్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే చూడడం అస్సలు మర్చిపోవద్దండి. ఇదిగోండి చూసారా, ఇలా చేసేసుకొని ఇంకా వీటిని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేసేసి ప్రమిదలు అయిపోయిన తర్వాత ఇంకా పీటను అదంతా రెడీ చేసుకొని, మనం శివయ్యకి చేస్తున్నాం కాబట్టి నేను సపరేట్గానే చేస్తున్నానండి. సో అందుకోసం అని చెప్పి అంతా రెడీ చేసేసుకొని, దేవుడి గుట్లో పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, ప్రాబ్లం ఏం లేదు, పెట్టుకోండి. కానీ నేను ఇక్కడ ఆల్రెడీ శివయ్యని సపరేట్గా పెట్టుకున్నా కాబట్టి నేను ఇంకా సపరేట్గానే చేస్తున్నాను. నెల స్టార్టింగ్లోనే నేను సపరేట్గా పెట్టుకున్నానండి. సో ఇక్కడ పీట అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని దానికి పసుపు రాసేసుకొని కొంచెం జవాది యాడ్ చేశానండి, మర్చిపోయాను ఇందాక చెప్పడం కూడా. దానిలో కూడా కొంచెం సుగంధభరితంగా యాడ్ చేశాను. దానివల్ల ఏమవుతుంది అంటే కొంచెం మంచి స్మెల్ వస్తాయి. ఈ కాలం కొంచెం ఇది కదండి, సో అందుకోసం అని చెప్పి సుగంధ కొంచెం ఎక్కువగా దేవుడి దగ్గర యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పసుపు వల్ల సన్నదోమ అది రాకుండా ఉంటుంది. ఆ తర్వాత అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను లక్ష్మీ ముగ్గు వేస్తున్నానండి. లక్ష్మీ కుబేర ముగ్గు అంటారు. కుబేర ముగ్గు వేరు, లక్ష్మీ కుబేర ముగ్గు వేరండి. సో అది ఇది డిఫరెన్స్ తెలుసుకోండి. అది వేసేసుకుంటున్నాను ఇక్కడ. అది వేసేసి ఆ తర్వాత అయితే నేనైతే దేవుణ్ణి పెట్టుకుంటున్నాను. ఇది మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఆర్ ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, విడి రోజుల్లో అయినా చేసుకోవచ్చు అండి, తప్పేం లేదు. కాకపోతే కార్తీక మాసం కదా, ఈ నెలంతా శివయ్యకి పూజ చేస్తూ ఉంటారుగా, సో అందుకోసం అని చెప్పి ఎక్కువగా ఈరోజే చేసేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా చేసుకోవచ్చండి, ఏ సోమవారం అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలా పిండి ప్రమిదలు పెట్టుకున్నప్పుడు మనం ఒక పొద్దు ఉంటే మంచిది. అంటే ఏంటి అంటే ఒక లంచ్ అనేది ఒక్క పూటే చేస్తే మంచిది. టిఫిన్ ఆర్ ఇంకేదన్నా స్నాక్స్ లాగా తీసుకుంటే ఇంకా మంచిది. ఫాస్టింగ్ ఉండగలిగిన వాళ్ళు కంప్లీట్గా ఫాస్టింగ్ ఉంటే ఇంకా మంచిది అనుకోండి. ఆ తర్వాత అయితే నేను పసుపుతో ముగ్గు వేస్తున్నాను. ఈ పసుపు కొమ్ములు కూడా చూసారా కలర్ ఎంత బాగా వస్తుందో. ఎందుకు అంటే ఇవి డైరెక్ట్ నాకు పసుపు కొమ్ములు పసుపు పట్టి ఇచ్చారండి. మాకు నియర్ బై షో స్టోర్లో పసుపు కొమ్ములతో పసుపు పడుతూ ఉంటారు. మనం లైవ్లో పట్టించుకొని తెచ్చుకోవచ్చు, ఎంత కావాలంటే అంత పట్టి ఇస్తారు. సో అలా తెచ్చుకున్నాను నేను. ఎందుకంటే చెప్పాను కదా ఈ కాలంలో ఉండవండి అని. సో పురుగు అది పట్టకుండా ఉంటుంది, కొంచెం ఎక్కువ తెచ్చుకున్నా అన్నట్టు నేను అక్కడే తెచ్చుకుంటాను. కర్రీస్లో కూడా చాలా బాగుంటుందండి అది. ఆ తర్వాత అయితే కుంకుమతో వేస్తున్నాను. కుంకుమతో కుంకుమతో కూడా ముగ్గేసిన తర్వాత నేనైతే పసుపు గణపతిని చేస్తున్నాను. ఆయనైతే ఇంపార్టెంట్ కదండి, పసుపు గణపతి ఆర్ గౌరమ్మ ఏదైనా అనుకోవచ్చు. అదైతే చేస్తున్నాను. అది చేసేసి అక్కడ పెట్టేస్తున్నాను. మీ అందరికీ ఇది చేయటం తెలుసు అనుకుంటున్నాను. కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ గౌరమ్మకి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి అని అంటున్నానని ఏమనుకోవద్దు. సో అది ఈజీ కదా అందరికీ. సో అలా కలుపుకొని ఆ తర్వాత అయితే బొట్లు పెట్టుకోవాలండి. చూసారా, ఇలా రెండు తమలపాకులు పెట్టుకోవాలండి. కిందాకు మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. కిందది కొంచెం చిన్న ఆకు, పైది పెద్ద ఆకు. సో అందుకోసం అని చెప్పి మీకు రెండు ఆకులు కనిపిస్తున్నాయా అని నేను పర్టికులర్గా అడుగుతున్నాను. ఇలా పెట్టేసుకుంటున్నాను నేను. ఇలా పెట్టేసి నేనైతే మధ్యలో పెట్టేస్తున్నాను గౌరమ్మని పూజ చేసుకోవటానికి. ఇంకా ఇదైతే మనం పూజలో పెట్టేసుకుందాం పదండి. మెయిన్ ఇంపార్టెంట్ శివయ్య కదా, ఆయన్ని కూడా పెట్టేసుకొని శివ శివపార్వతుల ఫోటో కూడా పెట్టుకొని పెట్టేసుకుందాం. ఇక్కడైతే బొట్లు పెట్టేస్తున్నానండి. ప్రమిదలకి మూడు బొట్లు పెడుతున్నాను. ఏ పసుపు గంధము అండ్ కుంకుమతో బొట్లు పెడతానండి. నేను రెగ్యులర్గా అలానే పెడతాను. ఎప్పుడైనా యూజ్ చేసేది గంధమేనండి. బొట్లు పెట్టుకోవడానికి మనం యూజ్ చేసేది దేవుడు వాటికి గంధంతోనే పెడతాము. పసుపు అనేది గడపకు రాయటానికి వాటికే ఉపయోగపడుతుంది. గడపకి ద డోర్స్కి వాటికే ఉపయోగపడుతుంది, దీనికైతే యూజ్ అవ్వదు. గంధం పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి గంధంలో నేను కొంచెం జవ్వాది అండ్ కొంచెం పచ్చకర్పూరం కలిపానండి. చూసారా ఎంత మంచి కలర్ కనిపిస్తుందో, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చూ ఇలా కలిపేసుకొని పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకొని ఆ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ దీపారాజన నూనె వేసుకొని ఆ తర్వాత అయితే ఒత్తులు వేస్తున్నాను. మీరేం చేశారు ఏంటి అన్నది కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. లైక్ చేయటం షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. చూసారా ఇలా పెట్టేస్తున్నాను.
మీరేం చేశారు ఏంటి అన్నది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఫాస్టింగ్ ఉండొచ్చు. అలాగే ఇది ఈజీ అక్కడికి వచ్చేటప్పటికి మనకు చేంజ్ వస్తుంది. వెంకటేశ్వర స్వామికి వచ్చేటప్పటికి ప్రమిదలు చేసేటప్పుడు చేంజ్ వస్తుంది. సో ఇలా కాదండి. సో దాని గురించి ఈయనకి ఆయనకి సేమ్ అని అనుకోవద్దు. అది ఎలా ఏంటి అన్నది ఇంకొక వీడియోలో చెప్తాను. అది ఇది సేమ్ అనుకొని ఆయనకు కూడా ఇలానే చేయొద్దండి. ఇంకా దానిలో కొన్ని యాడ్ చేయాల్సినవి ఉండి అంటే తీసేయాల్సినవి కూడా ఉన్నాయి. సో దాని గురించి చెప్తున్నాను. నేను ఇక్కడైతే నువ్వుల నూనె యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ నువ్వుల నూనెలో ఆవు నెయ్యి కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఆవు నెయ్యి మనం దీనిలో వేస్తే అది ప్రమిద హీట్ ఎక్కి అది అయ్యేటప్పటికి అవ్వట్లేదండి. నేను ట్రై చేశాను. మీ దగ్గర ఏదైనా టిప్ ఉంటే చెప్పండి. నూనె ఆవు నెయ్యి వేసి ఈ పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే వస్తుందా రాదా అని. అది వస్తుంది కానీ ఎక్కువసేపు ఉండట్లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఏదన్నా అష్టోత్తరాలు చదువుకుందాం. అష్టోత్తరాలు చదవడానికి వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలు అయిపోయేటప్పటికి మనం కొంచెమే ఆవు నెయ్యి వస్తుంది కాబట్టి ఆవు నెయ్యి ఇదైపోతుందండి, దీపం కొండెక్కిపోతుంది. చూసుకోవాల్సి వస్తుంది, పద్దాకులు కొండెక్కకుండా ఉందా లేదా అని చూసుకోవాల్సి వస్తుంది. సో అందుకోసం అని చెప్పి నేను నువ్వులు ఇవి ఒత్తులైతే ఆవు నెయ్యితో ముంచేసి పక్కన పెట్టుకొని నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఈ ఒత్తులు మీకు ఆల్రెడీ చెప్పాను, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేశాను. చెప్పాను కదా ఎక్కువ టైం రావాలి ప్ర దీపం అన్నట్టు నేను అలా చేసుకుంటాను. దీనివల్ల ఏమవుతుందంటే ఒక వన్ అవర్న ఈజీగా కొండ ఎక్కకుండా ఉంటాయి, మనకు దా బెనిఫిట్ అవుతుంది. పూజ ఎక్కువ టైం పట్టే వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఎవరికైనా పూజ టైం పడుతుంది కదా, సో దానికోసం ఇలా పెట్టుకుంటాను నేను. ఆ తర్వాత అయితే ఇలా పెట్టేసుకొని పం వాటర్ పెట్టేసుకొని ఆ తర్వాత వచ్చేసి ప్రసాదం కింద నేనైతే ఇక్కడ పాలు పెడుతున్నానండి. కాల్చిన పాలే పెడుతున్నాను, పచ్చి కాదు. ఆ తర్వాత తాంబూలం పెట్టాను. తాంబూలానికి రెండు ఆకులు, ఫ్రూటు అండ్ వక్క పెట్టేసి తాంబూలం పెట్టాను. తాంబూలం అయితే కార్తీక మాసం పూజ చేసుకునేవాళ్ళు కంపల్సరీ పెట్టాల్సిందండి ఒకటి, అదే తాంబూలం. ఆ తర్వాత వచ్చేసి నేను శివపార్వతుల ఫోటో పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఫ్యామిలీ ఉందండి నా దగ్గర, సో అందుకని ఫ్యామిలీ ఫోటో పెట్టుకున్నాను. ఫ్యామిలీ ఫోటో అయినా పర్వాలేదు, అరే ఇదైనా పెట్టుకోవచ్చు. నేను ఇదే పెట్టేశాను. ఫ్యామిలీ పెడదాం అనుకుని కూడా ఇది పెట్టేశాను. ఇంకా తీయడం ఎందుకులే అని చెప్పి ఇదే పెట్టేశానండి. మామూలుగా శివపార్వతులు ఉన్నదే పెట్టేశాను. ఆ తర్వాత పువ్వులతో అలంకరించుకొని నేనైతే పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. దీపం పెట్టేసుకుంటే మనం అష్టోత్తరాలు అవి మనం ఇక ఎవరైనా కానీ పూజ చేసేటప్పుడు మనకు అవి రావు ఇవి అని అనుకుంటే మాత్రం మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే అండి, సింపుల్గా ఓం నమ శివాయ అనే నామస్మరణతో పూజ అయితే చేసుకోవచ్చండి. దానిలో తప్పేం లేదు. అందరికీ అష్టోత్తరాలు రావాలి, బిల్వాష్టకం రావాలి, రుద్ర ఇది రావాలి అని అయితే లేదు కదా, సహస్రనామాలు రావాలి, ఇంకొకటి రావాలి అని అయితే లేదు కదా. సో దాని గురించి చెప్తున్నాను. మనం ఏ దేవుడికైతే పూజ చేసుకుంటున్నామో ఆ భగవంతుడి మీద నమ్మకం, ఇష్టం అలాగే ఉండి మనల్ని అన్నీ కరెక్ట్గా చేయగలిగితే, మనకు తెలిసిన దానిలో కరెక్ట్గా చేయగలిగితే అంతేనండి పూజ అంటే. అంతేగాని అష్టో అవే చదవాలి ఇవే చదవాలని లేదు. చదివేది ఏదైనా కానీ క్లీన్ అండ్ క్లియర్గా, అంటే నీట్గా రావాలి, రా అంగు అది పోకుండా నీట్గా చదివేటట్టు చూసుకోండి. చదవకపోయినా ప్రాబ్లం లేదు, కానీ కొంతమంది చదువుతుంటే కొన్ని రాంగ్స్ వస్తాయి. సో వాళ్ళ గురించి చెప్తున్నాను, అందరి గురించి చెప్పట్లేదండి. కొంతమంది దగ్గర రాంగ్ వస్తుంది, అది మనం నోటీస్ చేసుకోవాలి. నోటీస్ చేసుకొని వాళ్ళు చాలామంది ఉంటారు. నోటీస్ చేసుకోకపోయినా కానీ ఇలా కాదు ఇలానే అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ గురించి మనకెందుకు కానీ నేనైతే ఇలా చెప్తున్నానండి. మీరైతే రాదు అనుకోండి, ఇప్పుడు శివయ్య కాబట్టి మనం పూజ చేసేది మనస్ఫూర్తిగా, ఇంకే ధ్యాస లేకుండా, ఇంకోటి ఇంకోటి పెట్టుకోకుండా హ్యాపీగా శివయ్యని తలుచుకుంటా పూజ చేసేసుకోండి. ఇంకేం అష్టోత్తరాలు అవసరం లేదు, ఇంకొక అభిషేకం లేదు, ఇంకొకటి ఇంకోటి ఏం అవసరం లేదండి. ఏం మంత్రము ఏది చదవాల్సిన అవసరం లేదు. మీరు ఇది ఒక్కటి చేసి చూడండి, చాలా ఈజీ ఇది అయిపోతుంది. అలా కాకుండా ఇది చేద్దాం అది చేద్దాం అనుకొని రాంగ్స్ చదివి ఇది వద్దు. సో ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. నాకు పూజకు గురించి ఇక్కడ కొంచెం టైం పడుతుంది కాబట్టి మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అక్కడ వరకు చూపించాను. ఇక్కడ ఏం చదవాలి అని చెప్పేశాను. మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు పెడితే చూడరండి మీరు, టైం ఎక్కువ ల్యాగ్ అవుతుంది. సో అందుకని పుష్పార్చన ఇవన్నీ చేసుకో చేసుకొని నేనైతే పూజ కంప్లీట్ చేసుకుంటున్నానండి. చూసారా, మనం ఒక half an hour or forty five minutes మంత్రాలు ఏమన్నా చదువుకుంటే అవి అయిపోయేంత వరకు దీపం కొండెక్కకుండా ఉండాలి అంటే ఇలా బెస్ట్ అండి. కొంచెం ప్రమిదలు పెద్ద కొంచెం వా ఆయిల్ ఎక్కువ పడితే ఏమవుతుంది అంటే మనకు ధ్యాస, మనం ఒకవేళ చదువుకుంటున్నాం అనుకోండి, అష్టోత్తరాలే చదువుతున్నాం, ఒక మనిషితో మాట్లాడేటప్పుడు మనం ఆ విషయంను మర్చిపోయాం అనుకోండి సడన్గా, ఏ మనిషికైనా ఉంటుంది కదా, మళ్ళీ అది కొండెక్కుతుంది, మళ్ళీ అదొక దీపం కొండెక్కొచ్చా అండి మధ్యలో, ఎక్కితే ఏమైనా ప్రాబ్లమా, ఎందుకు కొండెక్కింది, ఏమన్నా చెడు జరుగుతుందా, ఇదంతా మైండ్లో ఉంటుంది. అదంతా లేకుండా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకునేటట్టు ప్లాన్ చేసుకుంటే దీపాలు పెట్టుకునేటప్పుడు ఇంకా అసలు రిలాక్స్గా చదువుకోవచ్చు కదండి. మనకి ఇవ్వచ్చు, ఇంతసేపు పూజ పడుతుందని ఒక ఐడియా ఉంటుంది కదా, అప్పుడు ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరేమంటారు? ఈ టిప్ మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. మూడో వారం పూర్తిగా అయిపోయింది. శివయ్య దయ వల్ల మూడో వారం కూడా నా పూజ కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఇలానే పూజ చేసుకుంటారు అని అనుకుంటున్నానండి.
మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. ఫాస్టింగ్ ఉండేవాళ్ళు ఉండొచ్చండి. కొంతమంది అయిపోతుంది కదా, లాస్ట్లో ఉండేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళ గురించి చెప్తున్నాను. మా ఈవినింగ్ అయినా దీపం పెట్టేసుకోండి ఇలాగా. కొంతమంది ఏంటంటే ఈ మార్నింగ్ మామూలుగా పూజ చేసేసుకొని ఆ తర్వాత ఈవినింగ్ ఇలా పెట్టేసుకుంటారు. ఆ టెంపుల్లో దీపం పెట్టడానికి వెళ్తారు. సో ఇది వీడియో. మరో మంచి వీడియో అయితే మీ అందరినీ కలుస్తాను. నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్ అండి. బాయ్.